ఓకే Pawan Kumar గారు నమస్కారం. నవ తెలంగాణ విద్యార్థి సంఘ స్టేట్ ప్రెసిడెంట్.
సార్ నమస్తే. నమస్తే
గత కొన్ని రోజులుగా ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్ వేదికగా మీరు కూడా ఉద్యమ ఉద్యమ నాయకుడు, అలాగే విద్యార్థి సంఘ నాయకుడిగా, ఒక స్టేట్ ప్రెసిడెంట్గా హైదరాబాద్ జంట నగరాలలో అనేక కాలేజీలకు వెళ్ళి తనిఖీలు చేస్తే మీ మీద దాడి చేయటం, ఆన్లైన్ అడ్మిషన్స్తో ఆన్లైన్ క్లాసెస్తో పాటు ఆఫ్లైన్ క్లాసులతో కూడా మీ మీద ఈరోజు మన సా మన ప్రైమ్ నైన్ కూడా అనేక కథనాలు ప్రచురం చేసింది.
సార్. నమస్తే
మన జర్నలిస్టుల మీద, కెమెరామెన్ల మీద అడ్డుకోవటం, మీ మీద అడ్డుకోవటం, గేట్లు మూసేయటం. అసలు ఈ రోజున హైదరాబాద్లో ఆన్లైన్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేశారు. ఎక్కడ స్టార్ట్ చేశారు? అసలు ఏం జరుగుతుంది? మీరు ఎవరినన్నా సంప్రదించారా ఈరోజు?
సార్. నేను చూసుకుంటే మీరు ఈరోజు మార్నింగ్ కూడా మొన్న మనం ఏదైతే రెండు రోజుల ముందు మనం భాస్కర్ భవన్ క్యాంపస్ లో క్లాస్ లోకి వెళ్ళి టెన్త్ క్లాస్ అయిపోయిన విద్యార్థులకు క్లాసులు పెట్టినందుకు నిరసనగా వాటిని బాయ్కాట్ చేసే ప్రయత్నం చేశాం మనం.
ఒక్క నిమిషం పీసీఆర్ గారు, ఒక్కసారి ఈరోజు హైదరాబాద్లో జరిగిన ఈ ఆన్లైన్ క్లాసులు అడ్డుకున్నారు మన ప్రైమ్ నైన్ అలాగే విద్యార్థి సంఘాలు వేసిన ఒకసారి ప్లే చేయండి, చెప్పండి.
సార్ ఇప్పుడు అయితే అది మనం రెండు రోజుల ముందే మనం అడ్డుకున్నాము, వాటికి గట్టిగా హెచ్చరిక కూడా జారీ చేసాం. ఫోర్త్ స్టేట్ అయిన మీడియా కూడా స్వమక్షంలోనే పబ్లిక్ లానే వాళ్ళు అది పెట్టినా కూడా డిఐఓ కూడా వాట్సాప్ లో కూడా ఆ వీడియోలు అనేవి షేర్ చేసాం సార్. మేము ఫోన్లకు రెస్పాండ్ అవ్వట్లేదు అనే విషయాన్ని చూసి ఆ వీడియోని చూసి కూడా ఆయన ఎటువంటి రెస్పాన్స్ కూడా ఇవ్వట్లేదు సార్. మేడ్చల్ జిల్లాకు సంబంధించిన కిషన్ నాయక్ గారు ఎటువంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. రెండోది చూసుకుంటే మనం ఈరోజు మార్నింగ్ కూడా ఏదైతే మనం భాస్కర్ భవన్ దగ్గర మనం ఏదైతే లైవ్ డిబేట్ ఇద్దామని చెప్పి మనం అక్కడ నుంచి రిపోర్ట్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నామో ఇమీడియట్ గా హుటాహుటిన ఏదో బాంబులు పడిపోతున్నట్టుగా పైనుంచి హుటాహుటిగా విద్యార్థుల్ని వెనక గేట్ నుంచి పంపించే ప్రయత్నం చేశారు. మేము ఆ విషయం తెలుసుకొని వెనక గేట్ దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ కాపలాగాయగా ఇమీడియట్ గా విద్యార్థులందరూ కూడా బట్టబయలు అయ్యి మనకి ఇమీడియట్ గా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు సార్.
ఏ
దగ్గర దగ్గర ఒక క్యాంపస్ లో ఆ క్యాంపస్ స్ట్రెంత్ వచ్చి నాలుగు వందల మంది, కానీ అక్కడ నుంచి వచ్చిన విద్యార్థులు వచ్చి ఆరు వందల యాభై మంది సార్. మిగతా నూట యాభై మంది కూడా వేరే క్యాంపస్ నుంచి ఇక్కడ తరగతులు నిర్వహిస్తున్నారు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఒక ఒక నిమిషం.
ఇప్పుడు అదొకటి చూసు
ఆఫ్లైన్ క్లాసెస్ బంద్ చేశారు, ఆన్లైన్ స్టార్ట్ చేశారు నిన్న నుంచి.
అవును
మీరు వెళ్ళి ప్రైమ్ నైన్ ఏదైతే కథనాలు ప్రచారం చేసిందో ప్రత్యక్షంగా లైవ్ ఇవ్వటం వల్ల భయపడి ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేస్తున్నారు.
సార్,
పిల్లలు ఆన్లైన్ క్లాసులు ఇంట్లో సమ్మర్ వెకేషన్ మూడ్లో వాళ్ళు వినట్లేదు.
అవును
మళ్ళీ సిలబస్ కంటిన్యూ చేయరు జూన్ సెకండ్ నుంచి.
అవును సార్.
వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? Maths, physics, chemistry main subject అన్నీ కూడా ఆన్లైన్లో చెప్తే పేరెంట్స్ అవైలబుల్ లేకపోతే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? ఎందుకు ఈ నారాయణ, శ్రీ చైతన్య కార్పొరేట్ కాలేజీలు పిల్లల భవిష్యత్తు, పేరెంట్స్ యొక్క ఆర్థిక స్థితుల మీద దెబ్బ కొడుతున్నాయి? ఈ ఆన్లైన్ క్లాసెస్ ఎక్కడ జరుగుతున్నాయి? మీరు ఏమైనా మానిటరింగ్ చేశారా? ఆ నిఘా వ్యవస్థ ఏమైనా ఉందా?
సార్ ఇప్పుడు చూసాం సార్, ఇప్పుడు మొత్తం మూడు క్యాంపస్లలో కూడా ఆన్లైన్ క్లాసెస్ సిస్టమ్ అనేది పెట్టారు సార్.
ఓకే,
ఒకటి రామన్ భవన్ కూకట్పల్లి, మన ఏదైతే కూకట్పల్లిలో రామన్ భవన్ చైతన్య ఉందో ఆ క్యాంపస్ లో నుంచి కేంద్రీకరించి ఆ జోన్ మొత్తానికి కూడా ఆన్లైన్ క్లాసులు అక్కడ నుంచి నిర్వహిస్తున్నారు. మాదాపూర్ లో గల సెంట్రల్ ఆఫీస్ లో, కొండాపూర్ లో గల ఇంకో సెంట్రల్ ఆఫీస్, రెండు క్యాంపస్లలో, కావూరి హిల్స్ లో ఇంకొక అపార్ట్మెంట్ లో రెండు ఫ్లాట్లు తీసుకొని అక్కడ నుంచి కూడా ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేస్తున్నారు సార్. కావూరి హిల్స్ అపార్ట్మెంట్ ఒకటిని మేము లోపలికి యాక్సెస్ తీసుకోలేకపోయాము ప్రైవేట్ అపార్ట్మెంట్ అవడం వల్ల. కానీ రేపు మాకు దానికి యాక్సెస్ దొరికింది. రేపు దాన్ని కూడా మేము వెళ్ళి ఖచ్చితంగా కూడా దాన్ని కూడా మేము రేపు బాయ్కాట్ చేస్తాం సార్.
ఈ
ఇంకొకటి చూసుకుంటే ఈ ఆన్లైన్ క్లాసులు అనేవి పూర్తిగా విద్యార్థుల మేలు కోసం అని చెప్పి ఒక దుష్ప్రచారానికి లేవనెత్తుతున్నారు సార్ నేడు శ్రీ చైతన్య కానీ నారాయణ విద్యా సంస్థలు కానీ. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఒకటి సార్, ఈ ఆన్లైన్ క్లాసుల పేరుతో second year fee twenty five నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కట్టాలని చెప్పి ఏవైతే మెసేజ్లు వస్తున్నాయి అంటే వీళ్ళు వచ్చే ఆర్థిక సంవత్సరానికి గాను ఇప్పటి నుంచే డబ్బులు సమకూర్చుకొని వాళ్ళ జేబులు నింపుకోవడానికే ఈ క్లాసులు తప్ప ఈ క్లాసులు ఓన్లీ ఇంకో పదిహేను రోజులు మాత్రమే ఉన్నాయి, ఒక్క పదిహేను రోజులు కోఆపరేట్ చేస్తే చాలు కదా అని చెప్పి నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఏదైతే యాజమాన్యాలు చెప్తున్నాయో మీరు గమనించాలి సార్. తల్లిదండ్రులు కూడా ఇది గమనించాలి. ఇంకొక పదిహేను రోజులు మాత్రమే ఈ క్లాసులు అని చెప్పి అంటున్నారు. మరి ఈ పదిహేను రోజులు మాత్రమే మీరు క్లాసులు పెట్టాల్సిన కారణం ఏంది అంటే మీరు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చే అకాడమిక్ ఇయర్ కి సంబంధించిన ఫీజుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫీజుని ఇప్పుడు మీరు బ్లాక్ చేసి ఆ విద్యార్థి ఒకవేళ సెకండ్ ఇయర్ లో వేరే కాలేజ్కి వెళ్ళాలన్నా లేదా ఇంకొక మంచి వసతులు ఉన్న కాలేజ్కి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కట్టేశాం కదా, కాబట్టి ఈ విద్యార్థికి ఒకవేళ ఫస్ట్ ఇయర్ లో మంచి మార్కులు వచ్చి వేరే కాలేజ్ ఇంకా మంచిగా ఉంటే కూడా ఈ ర్యాంకర్ ని కానీ ఈ విద్యార్థిని కానీ కోల్పోకూడదు అంటే ఇతన్ని డబ్బులు కట్టించుకొని మనం లాక్ చేసుకొని ఒక పశువులో సంతలో పశువును పెట్టుకున్నట్టుగా వీళ్ళందరినీ కొనుక్కొని ఈ పదిహేను రోజులు కేవలం డబ్బు కోసం మాత్రమే కూడా వీళ్ళు విద్యార్థులకి ఈ క్లాసుల పేరుతో వేధిస్తున్నారు తప్ప విద్యార్థుల భవిష్యత్తు కోసం కాదు సార్. అసలు ఈ సమ్మర్ వెకేషన్ ఇచ్చేది ఎందుకు అంటే ఏ గవర్నమెంట్ అయినా విద్యాశాఖ అయినా సరే సార్, సెల్ఫ్ స్టడీ పేరుతో విద్యార్థులు ఇంటి పట్టు నుండి వారంతట వారు చదువుకోవడం ఎట్లా నేర్చుకోవాలి, సెల్ఫ్ స్టడీ మీద దృష్టి సారించాలి, ఈ బైహార్టిజం పోవాలి, సమ్మర్ వెకేషన్లలో హాలిడేస్ పట్టున మన బుక్ మనం తీసుకొని ఎట్లా నేర్చుకోవాలి, సబ్జెక్ట్ మీద మనకి ఎందు ఎంత అవగాహన ఉంది అని చెప్పి నేర్చుకోవడానికే ఈ హాలిడేస్ ఇస్తారు. కానీ ఆ హాలిడేస్ అనేవి తీసేసి మీరు లేదు టూ వన్ జా టూ, టూ టెన్ జా ట్వంటీ అనేది ఎట్లయితే బైహార్ట్ చేపిస్తారో చిన్నప్పుడు టేబుల్స్, ఇప్పుడు ఐపీఈ సబ్జెక్ట్ నుంచి ఆఖరికి ఎంసెట్ జేఈ మెయిన్స్ ని కూడా బైహార్టిజం పేరుతో విద్యార్థులని మన మొత్తం వేధిస్తున్నారు సార్. ముందు ఈ కల్చర్ అనేది మానుకోవాలి సార్.
మాట్ మాట్లాడదాం. ఇప్పుడు మీరు చెప్పాక నాకు అర్థమైంది ఒకటి ఏంటంటే, అధికారులు ప్రభుత్వాలు పక్కన పెడితే ఈ కార్పొరేట్ కాలేజీలో పనిచేస్తున్న ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీ కానీ, జూనియర్ ఫ్యాకల్టీ, డీన్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ, మీరు కూడా మానవతా విలువలకు త్రిలోదకాలిస్తున్నారు. దయచేసి సమాజానికి మీరు కూడా చాలా భయంకరమైన సిచ్యువేషన్లో తీసుకెళ్తున్నారు. మీరు లక్షల కొద్ది జీతాల కోసం కకృతి పడకండి, మేనేజ్మెంట్ మాయలో పడకండి. ఈ కార్పొరేట్ కాలేజీలో శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో పనిచేస్తున్నా, ఇది సాక్షాత్తు ఇంటర్మీడియట్ బోర్డు ఇచ్చిన జీవో, మీ అందరికీ తెలుసు మనస్సాక్షిగా. మీ పిల్లలు కూడా విద్యను అభ్యసిస్తున్నారు. రెండు నెలలు కూడా లేకుండా నాకు ఇప్పుడే మెసేజ్లు పెడుతున్నారు లైవ్ డిబేట్లో పేరెంట్స్, కొంతమంది ఫ్యాకల్టీ కూడా పెట్టారు శ్రీ చైతన్య నారాయణలో. సార్ మేము ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం, మాకు ఫోన్లు చేసి ఇంటికాడే ఉండి జూమ్లో కనెక్ట్ అయ్యి ఆన్లైన్ క్లాసులు తీసుకోమంటున్నారు, మా పేరు చెప్పొద్దు, మాకు ఉన్న పోతుంది, రెండు లక్షలు మూడు లక్షలు జీతం ఇచ్చి ఇంట్లోనే ఆన్లైన్లో క్లాసులు చెప్పండి, ఎవరన్నా అడిగితే జస్ట్ మేము ట్రైనింగ్ ఇస్తున్నామని చెప్పండి, రకరకాలుగా చెప్పమని ఇప్పుడు నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు లైవ్లో. దయచేసి పేరెంట్సే కాదు, అక్కడ పనిచేస్తున్న అధ్యాపకులు కూడా, మీరు ఎంఎస్సీలు పిహెచ్డీలు చేశారు, విద్యని దైవంగా భావిస్తున్నారు. మీరు మారనంతకాలం యాజమాన్యాలు మారవు. పని చేయటం, డబ్బులు సంపాదించడం మన హక్కు, కానీ అట్ the same time బల బలవంతంగా ఆన్లైన్ క్లాసులు పెట్టడం, మీరు కూడా మనస్సాక్షికి త్రిరోధకాలు వదిలి ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని మనవి చేస్తున్నాం. ఇప్పుడు ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. శ్రీనివాస్ గారు కడప నుంచి, నమస్కారం అండి.
సార్ నమస్తే సార్, ప్రైమ్ న్యూస్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం సార్.
చెప్పండి
చిన్నది సార్.
చెప్పండి.
సార్ చైతన్య నారాయణ కాదు సార్, మిగతా కాలేజీలు ఉన్నాయి సార్, వాటి గురించి కూడా మాట్లాడాలి సార్.
అన్నీ మాట్లాడుతున్నామండి.
నమస్తే సార్, ప్రైమ్ న్యూస్లో ఉండే వాళ్ళందరికీ నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
సార్ మనం ఎంత చైతన్య నారాయణ గురించే మాట్లాడుతున్నాం సార్.
ఎస్
సార్ చాలా కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు చైతన్య నారాయణ వాళ్ళు అలా చేయకపోతే ఆ కాంపిటీషన్ మనం తట్టుకోలేము సార్.
ఎస్ మీరు చైతన్య నారాయణ గురించి మాట్లాడుతున్నారంటున్నారు. వీళ్ళిద్దరూ ఆది గురువులండి ఈ దందాకి.
సార్ కరెక్టే సార్, ఆది గురువులైనా ఏదైనా మనము
ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీళ్ళిద్దరూ ఆది గురువులు, దానికి దానికి కొమ్మలు, దానికి ఆకులు, అలమలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారి ప్రక్షాళన మొదలు పెడితే ఆ యొక్క చెట్టు కొమ్మలు, ఆకులు అన్నీ కూడా రాలిపోయి సామాన్య మానవుడు కూడా సేదతీరే అవకాశం వస్తుందనే మా ప్రయత్నం. మీరు అర్థం చేసుకోండి. చెప్పండి సార్. సార్ మీ వాయిస్ వినపట్టలేదు, చెప్ చెప్పండి.
వినిపిస్తుంది వినిపిస్తుంది మీరు మాట్లాడుతున్నారు వింటున్నాను సార్. ఇప్పుడు చాలా ఇప్పుడు సపోజ్ కోటాలో ఉన్నాయి సార్ చాలా కాలేజీలు. ఆ కాలేజీలతో మన కా.
మీ మీరు మీ క్వశ్చన్ నాకు అర్థమైంది. త్వరలో కార్పొరేట్ కాలేజీలు ఎవరెవరు అయితే ఉన్నారో అన్ని పేర్లు కూడా డిస్ప్లే చేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకునేటట్టు, సమాజానికి మంచి జరిగేటట్టు ప్రయత్నం చేద్దాం. Thank you మీరు కాల్ చేసినందుకు.